నమస్తే అండి. ఈరోజు కొయ్య తోటకూరతో పులుసు, పుల్లకూర అంటారు. నేను చాలా రకాలుగా చేస్తాను ఆకుకూరలు. అమ్మకి చాలా ఇష్టం ఈ కూర. ఈ కూర మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. చీరాల్లో కొయ్య తోటకూర చాలా బాగుంటుంది. మా చుట్టాలందరూ అత్తమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈ కొయ్య తోటకూర పులుసు వండించుకుంటారు. అంత బాగా వండుతారు అత్తమ్మ. నేను అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాక ఈ కొయ్య తోటకూరలో ఏమేమి రకరకాలుగా వేసి వండొచ్చు అనేది నా సొంతంగా నేను చాలా రకాలు వండుతాను. ఈరోజు మా అత్తమ్మ చేసినట్టే వండుతా. మా అమ్మకి ఇష్టం అత్తమ్మ చేసినట్టు. కొయ్య తోటకూర మనకి బజార్లో దొరుకుతుంది. నేను 50 రూపాయలకి తీసుకున్నాను. అమ్మ నాన్నలకు పంపించాలి, అందుకని రోజు నేను ఈ మధ్య కూరలు కొంటున్నాను. మన మిద్దె తోటలో నాకు కొంచెమే వస్తున్నాయి ఆకుకూరలు. కొయ్య తోటకూర ఇష్టమని కొయ్య తోటకూర తీసుకొచ్చా. ఇదిగోండి ఇట్లా ఉంటుంది కొయ్య తోటకూర. దాన్ని మనం ఇట్లా కాడలు, లేత కాడలు ఉంచుకోవచ్చు, ముదురు కాడలు తీసేసా. ఇది కంపోస్ట్లోకి వెళ్ళిపోతుంది. ఇదంతా ఇట్లా క్లీన్ చేసి కొంచెం బయట ఆకుకూర కదా, ఒక అరగంట బకెట్లో ఉప్పేసి ఉంచేస్తాను. ఇట్లా లేతది ఇట్లా కట్ చేసుకోండి. కొయ్య తోటకూర అంటే మనకి ఇస్తారు. ఇది నేను అత్తమ్మ దగ్గర నేర్చుకున్న కూర, పెళ్ళైన కొత్తలో. మా అమ్మ ఏం అడిగారంటే, అమ్మకి చెప్పా కదా బ్యాక్ పెయిన్ వచ్చింది. మా అమ్మ కూడా యాక్టివే. మా అమ్మ దగ్గర మొక్కలు చూసి నేను షాక్ అయ్యానండి బాబు. చామంతి చెట్టు, చెట్టు నిండా పూలు. మా అమ్మని మేము ఇంకా నడువు నొప్పిగా ఉంది బాగున్నాయి అన్నాం అనుకోండి, ఇంకా బాగా పెంచుతున్నాం అని చెప్పి నేను ఊరికే చూసి ఆనందించా. ఏమండి ఈ కూర అందరి పేర్లు చెప్పాను, మర్చిపోయానంట. అసలైంది ఇష్టం మీ అంకుల్కేనండి ఈ కూర. మా మామయ్య గారు దీనికి ఒక స్టోరీ. మేము వెళ్ళి చీరాల మార్కెట్ చాలా బాగుంటుంది కూరగాయలకి, నాకు చాలా ఇష్టం. వెళ్ళి నేను తెస్తే మీరు తెచ్చిన ఆకుకూర బాగోదు, నేను వెళ్ళి మట్టి కొయ్య తోటకూర తీసుకొస్తాను అనేవారు. మా మామయ్య గారు ఇప్పుడు లేరు, కానీ ఆయన జ్ఞాపకాలు మట్టికి రోజుకి నేను ఎన్నిసార్లు తలుస్తానో. మేమిద్దరం చాలా బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం. మళ్ళీ ఏదన్నా మాట మాట వచ్చిందనుకోండి, మళ్ళీ ఇద్దరం తగ్గబోరుగా మాట్లాడుకునేవాళ్ళం. కొన్ని కొన్ని జ్ఞాపకాలు అలా గుర్తుండిపోతాయి. వాళ్ళు ఆయన కాలం చేసిన రోజు కూడా కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి నాకు. ఈ అంటే ఈ తోటకూర ఇది తలుసుకుంటుంటే. నీళ్ళల్లో ఉప్పేసి ఒక అరగంట ఉంచి తీసి నేను చిన్న ముక్కలు కోసేటప్పుడు మీకు చూపిస్తానే. ఇట్లా ఆకు ఇట్లా విడదీయాలి. ఎందుకు మనం ఈ కాడలంటే ఇదిగోండి ఇట్లా పీసు ఉంటుంది. ఈ పీసు మనకి కూరలోకి వస్తే బాగోదు. లేత అయితే వేసేస్తాను నేను, ఇలా కాడలు వేయను. ఇదిగోండి బకెట్ నీళ్ళు పెట్టుకుంటాను. నాకు సింక్లో కరెక్ట్గా పడుతుందని నేను ఈ సింక్లో ఈ బకెట్ పెట్టేసుకుని లోపల బయటకు వెళ్ళకుండా ఇదిగోండి ఆకు ఎంత వచ్చింది చక్కగా నీట్గా క్లీన్ చేసేసి ఇలా ఉప్పు నీళ్ళల్లో ఉప్పు వేసేసాను. ఉప్పేసి ఇట్లా పెట్టేస్తా.
మీకు కొయ్య తోటకూర దొరకలేదనుకోండి, మామూలు రెగ్యులర్గా దొరికే తోటకూరతో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంట్లో ఇట్లా ఉంచేస్తా. ఇది తీసుకెళ్ళి ఇది కంపోస్ట్లో వేసేస్తాను. ఇదిగోండి, 2 ఉల్లిపాయలు, 4 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు సరిపోతాయిలేండి. ఆ 4 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కోసి మీకు చూపిస్తా. ఏ ఆకుకూర కూరగాయలు అయినా సరే బయట కొనుక్కునే రసాయనాలు ఉంటాయి కాబట్టి కంపల్సరీ పిల్లలు ఉన్నాలో మనం నీళ్ళల్లో కాసేపు ఉంచుకుంటే మనకి ఇంకా ఇబ్బంది ఉండదు. గుర్తుపెట్టుకోండి, అది ఒక్కటే ప్రికాషను. ఇదిగోండి, సన్న సన్నగా ముక్కలు కోసేసుకున్న తోటకూర అట్లా కోసి కుక్కర్లో వేసేసుకున్నా. ఇదిగోండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వీటి మీద పెట్టేసేయండి. ఇదిగోండి, పసుపు, ఉప్పు, నాకు చేత్తో అలవాటు, కరెక్ట్గా సరిపోతుంది. కారం అమ్మాలు తక్కువ తింటారు కాబట్టి నేను తక్కువ వేస్తున్నా. ఇప్పుడు చింతపండు పెట్టాలి. చింతపండు కడిగి మనం ఇట్లా పెట్టుకుంటామే. ఉప్పు అన్నీ వేసేసాం కదా. కూర కారం ఇది మన ఛానల్లో ఉంది. ఇది సింపుల్గా చేసుకుంటాం, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం వెయిట్ పెట్టి ఇంతే సింపుల్గా 3 విజిల్స్ రానిచ్చుకోండి, 2 విజిల్స్ అయినా మీ కుక్కర్ను బట్టి పెట్టేసి మనం అన్ని పనులు చేసుకోవచ్చు. సిమ్లో ఉడికిపోతుంది చక్కగా. ఇదిగోండి, 3 విజిల్స్ వచ్చినాక కుక్కర్ ఆపేసాను. ఈలోపు ఇంకో పొయ్యి మీద పాలు కాసుకుని ఇదిగోండి పొట్లకాయ ఎగిరేస్తున్నా. ఇది ఇంకోసారి చూపిస్తానే మీకు. సింపుల్గా పొట్లకాయ ఏమి లేకుండా ఉట్టి ఉట్టి పొట్లకాయ, ఉల్లిపాయ కూడా వేయలే. లైట్గా ఉప్పు, కారం, పసుపు, కొంచెం నూనె. పొట్లకాయకి ఎక్కువ పట్టదు. ఇది అయిపోయింది కూడా. ఇది కూడా పొట్లకాయ చూడండి ఎంత బాగుందో. పొట్లకాయ ఫ్రై అండి ఇది. ఇది అయిపోయింది, ఆపేస్తున్నా. ఇది తీద్దాము కుక్కరు. ఇదండి ఇట్లా ఉంది. పప్పు గుత్తితో మెదుపుదామండి. నీళ్ళు ఉన్నాయి ఇంకా, ఆ నీళ్ళంతా ఎగిరిపోయే వరకు పొయ్యి మీదే ఉంచేద్దాం. ఇదిగోండి, మెత్తగా మెదిపేస్తాను. బాగా మెత్తగా మెదపాలి. కొంతసేపు మంట పెడదాము, ఆ నీళ్ళని ఎగిరిపోని వద్దాం. అంతా తిప్పేసుకుంటాం, బాగా పేస్ట్ లాగా అయిపోతుంది.
ఇది బాగా ఉడికినాక నీళ్ళన్నీ ఎగిరిపోయినాక మీకు చూపిస్తానే తిరగమాత వేసేటప్పుడు. ఇదిగోండి పొట్లకాయ కూర కూడా గిన్నెలోకి తీసేస్తా. ఇనప మూకుడులో వేయించుకుంటే చాలా బాగుంటాయి. మీరు కామెంట్ రాశారంట, నాన్ స్టిక్ గిన్నెలో వండుతున్న పద్మ అంటే ఇంత బాగా చేస్తా అన్నారంట. శ్రీమంత్ కామెంట్ చదివాడు, చదివి నాకు బర్త్డే గిఫ్ట్ పంపిస్తున్నారు అమెరికా నుంచి ఒక గిన్నె అండి. వచ్చినాక చూపిస్తాను. ఒరే నాకు వద్దురా బాబు, నా దగ్గర బోల్డన్ని ఉన్నాయి అంటే వినలేదు. ఆఫర్లో వచ్చిందంట. ఆ గిన్నె వచ్చినాక చూపిస్తా, ఎన్ని వేలో ఏమో మరి. నాకెందుకు ఆ గిన్నె అంటే వినలా, ఏదో కొత్తగా వస్తున్నాయంట, మీకు తెలిసే ఉంటుంది. వచ్చినాక ఎన్ని వేలో ప్రైజు అన్నీ చెప్తాను, నాకు ఇంకా కరెక్ట్గా చెప్పలా వాళ్ళు. ఇదిగో పొట్లకాయ ఎగిరండి. నాన్ స్టిక్లో మనకి ఆ నాన్ స్టిక్ కోటింగ్ పోతేనే మనకి అది కొంచెం తేడా అంట, మందము నీట్గా ఉంది. అందుకని నేను వాడే ఆశ్చర్యపోయాడు నా గిన్నె చూసి, ఇన్ని సంవత్సరాలైనా నీట్గా ఉందని. అది బాగా మెదపాలండి, ఈ ఆకు కనపడకుండా ఉల్లిపాయ కనపడకుండా మెదిపేస్తేనే బాగుంటుంది. అత్తమ్మ అట్టాగే మెదుపుతారు, చాలా బాగా మెదుపుతారు అత్తమ్మ. రుచికి సరిపడా ఉప్పు, కారం, పులుపు వేసుకోండి. ఇదిగోండి నీళ్ళు ఎగిరిపోయినాయి, ఇక ఆపేస్తున్నాను. తిరగమాత వేసుకుందాం. తిరగమాత గిన్నె పెట్టుకుంటాను. చూసారా వేడి వేడిగా మెత్తగా అయిపోయింది. ఇంకొంచెం మెదిపేస్తే అంతే. ఇట్లా బాగా మెదిపేసుకోండి. ఎంత బాగా మెదుపుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి, కొంచెం నూనె. తిరగమూతకి ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ. నూనె కాగిందండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇదిగోండి కరివేపాకు. పప్పులు కావాలన్నా కొంచెం మినప్పప్పు, శనగపప్పు వేయచ్చు. నేనైతే ఇప్పుడు వేయట్లేదు, పెద్దవాళ్ళకి పొళ్ళ కిందకు వస్తాయి, వాళ్ళకి ఎందుకులే అని. ఇదిగోండి కొంచెం ఇంగ వేస్తున్నా. మంచి తిరగమాత, మంచి వాసన రావాలి.
నెయ్యి వేసి తిరగమాత వేస్తే మంచి వాసన వస్తుంది. ఇదిగోండి తిరగమాత కాలింది, వేసేస్తున్నా. వేసి ఫస్ట్ మూత పెడుతున్నా. కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటామే. మీ ఇష్టం, కొత్తిమీర ఎంతైనా వేసుకోండి. ఎంత బాగుంటుందో, అన్నంలో బాగుంటుంది, రొట్టెలోకి బాగుంటుంది. 2 రోజులైనా చాలా బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఈ కూర. చూసారా, పీస్ అనేది లేకుండా చక్కగా కూర ఎంత బాగుంది, ఎంత బాగుందో చూడండి. ఇగోండి కొయ్య తోటకూర పులుసు, పుల్లకూర అంటారు దీన్ని, పొట్లకాయ ఇగురు.
ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మీ అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి. బై అండి.